హాయ్ అందరికీ. ఎగ్ కర్రీ అండి. ఏంటి ఇదేనా స్పెషల్ కూర ఇది చూపిస్తున్నారు అనుకుంటున్నారా? స్పెషలేనండి. అంటే 90స్లో ఉన్న వాళ్ళకి స్పెషల్ అన్నమాట. పూర్గా ఉండే వాళ్ళకి ఇంకా స్పెషల్ అన్నమాట. అయితే అప్పట్లో ఎగ్ కర్రీ ఎప్పుడో చేసేవాళ్ళు కదా. ఎప్పుడన్నా చేస్తే మనుషులు ఎంతమంది ఉంటే అన్ని కోడిగుడ్లు వండరు. నలుగురు ఉన్నారనుకోండి, ఒక రెండు కోడిగుడ్లు మాత్రమే వండుతారు. పులుసు ఎక్కువ చేస్తారు. మగవాళ్ళకైతే ఒక కోడిగుడ్డు పెడతారు, ఆడవాళ్ళకైతే దానిలో ఆఫ్ చేసి హాఫ్ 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 తింటారనమాట. ఇద్దరు మగవాళ్ళు ఉంటే ఇద్దరికి చెరొకటి పెట్టేస్తారు. ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నప్పుడు దాన్ని హాఫ్ హాఫ్ చేసుకొని పెట్టేవాళ్ళు అనమాట. కూరలు అలా వండేవాళ్ళు. ఇప్పటిలాగా ఒక మనిషి ఒక డజన్ కోడిగుడ్లు అలా తినేవాళ్ళు కాదు కదండి. తీసుకురావడానికే చాలా కష్టపడేవాళ్ళు అనమాట. అంటే ఒక కోడిగుడ్డు అప్పట్లో ఎంత రూపాయో ముక్కాలు రూపాయో అలా ఉంటే, ఓ అమ్మ ఇంత రేటు పెరిగిపోయింది చూసావా, ఇంత రేటు ఏడ తినగలం అనేవాళ్ళు ముక్కాలు రూపాయికే. ఇప్పుడు రేటు అసలు చూస్తున్నారా? ఇవి తినటం మంచిది అంటే చాలు, కనీసం ఒక్కొక్కరు ఒక డజన్ అన్నా తినేస్తున్నాం ఈజీగా. అందుకే స్పెషల్ కూర ఇది మా ఇంట్లో. మేము కూడా ఇద్దరు ఉన్నామంటే 4 కోడిగుడ్లు చేసుకొని రెండు రెండు తింటున్నాం అనమాట. ఇప్పుడు ఇవి సీజన్లో తింటున్నాము. అప్పట్లో అయితే సగమే, సగం కోడిగుడ్డు పెడితే బాగున్ను, ఇంక సగం కోడిగుడ్డు పెడితే బాగున్ను అన్న ఇదిలో ఉండేవాళ్ళము. కానీ ఇప్పుడు అలా లేదు కదండి. చక్కగా ఎన్ని కోడిగుడ్లు కావాలనిపిస్తే అన్ని తినేస్తున్నారు. ఎన్ని ఒక్కరు ఒకరే వండుకొని తింటున్నారు, లేదా ఇద్దరు ఉన్నారన్నా కూడా ఒక డజను. అది కూడా పాత్రలు పెద్దవి ఉండేవి అప్పుడు. పాత్రలు పెద్దవి ఉన్నప్పటికీ కూర కొంచెం ఉండేది, కొంచెమే ఉండేది, పులుసు ఎక్కువ ఉండేది అనమాట. అలా జరిగేది. కానీ రోజులు మారాయి కదండి. అందుకే తీపి గుర్తులు అన్నమాట.